హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పులుసు పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ విధంగా తయారు చేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా ఐటమ్స్కి ఈ పులుసు పొడితోటి తయారు చేసుకోవచ్చు. ఈ పులుసు పొడి వేయడం వల్ల చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. తడి తగలకుండా గాజు సీసాలో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ముందుగా ప్రిపరేషన్ ఏంటో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. అన్నీ ఒకే కప్పుతోటి మెజర్ చేసుకోవాలి. ఇందులోకి అరకప్పు మినపగుళ్ళు కానీ లేదంటే పొట్టు మినపప్పును కానీ వేసుకోవచ్చు. ఒక కప్పు ధనియాలు, పావు కప్పు మెంతులు, రెండు స్పూన్ల జీలకర్ర, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి మీరు తినగలిగేటట్టుగా చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల బియ్యాన్ని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మంటని పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు మీరు తినగలిగేటట్టుగా చూసి వేసుకోండి. ఒకవేళ కారం తక్కువగా తినేవాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. ఈ పొడిని మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి రాను రాను దీని కారం తగ్గిపోతూనే ఉంటుంది. అందువల్ల మిరపకాయల క్వాంటిటీ కొంచెం పెంచుకుంటే మంచిది. ప్రిపరేషన్లో ఎర్రకారం వాడడం తగ్గించుకోవచ్చు. పులుసు పొడిలో బియ్యం వేయడం వలన పులుసు చక్కగా అత్తుకుని ముక్కల పులుసు కానీ ఆకుకూరల పులుసు కానీ మనం పులుసు పొడితో చేసే ఏ ఐటమ్స్ అయినా చక్కగా వస్తాయి. బైండింగ్గా కూడా ఉపయోగపడుతుంది. బియ్యం వేయడం వలన ప్రత్యేక రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ విధంగా బాగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న పులుసు పొడిని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.